ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామమున మీ అందరికీ శుభాలండి. ఈరోజు మరి దేవుడు నాకు జ్ఞాపకం చేసిన విషయం మీతో మాట్లాడాలని మీ ముందుకు వచ్చానండి. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చూద్దామండి, 29వ వచనం. మర్నాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, "ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల." యేసు ప్రభు గురించి యోహాను సాక్ష్యం చెప్తున్న మాట ఏంటిదంటే, ఈయన ఎవరంట తెలుసా? లోక పాపాన్ని మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అంట. మరి నీ నా పాపాలే కాదండి, ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ యొక్క పాపాన్ని మోసుకొని పోవడానికి వచ్చిన గొర్రెపిల్ల అన్నటువంటి సాక్ష్యాన్ని ఇక్కడ పలుకుచున్నాడండి. నువ్వు యేసు ప్రభును నమ్మినా నమ్మకపోయినా, యేసు యందు విశ్వాసం ఉంచినా ఉంచకపోయినా, మరి యేసుని నువ్వు ద్వేషించినా, యేసుని అపహాసించినా, నువ్వేం చేసినా కానీ ఒక మాట ఏంటి తెలుసా అండి? నీ నా పాపాల కోసం వచ్చినటువంటి గొర్రెపిల్ల అండి ఆయన. మన పాపాలన్నింటినీ మోసుకొని పోవడానికి వచ్చినటువంటి గొర్రెపిల్ల అండి. చూడండి, మరి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో 35వ వచనంలో చూస్తే, మర్నాడు మరల యోహాను అతని శిష్యులు ఇద్దరు నిలుచుండగా అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, "ఇదిగో దేవుని గొర్రెపిల్ల" అని చెప్పెను. యేసు వైపు మళ్ళా తిరిగి చెప్తా ఉన్నాడు చూసి, "ఇదిగో దేవుని గొర్రెపిల్ల." అందుకే నేను చెప్తా ఉన్నాను, మీరు నమ్మినా నమ్మకపోయినా ఆయన నీ నా పాపాల కోసం, ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ యొక్క పాపాలను పరిహరించడానికి వచ్చినటువంటి దేవుని గొర్రెపిల్ల అండి ఆయన. అందుకే ఇక్కడ యోహాన్ చెప్తా ఉన్నాడేమని, లోకంలో ఉన్న ప్రతి బిడ్డ యొక్క పాపాన్ని మోసుకొని పోవడానికి వచ్చినటువంటి గొర్రెపిల్ల అన్నటువంటి ఆ విషయాన్ని ఇక్కడ మాట్లాడుతున్న ఆ సందర్భాన్ని మనం చూస్తా ఉన్నామండి. మరి చూస్తే ఇక్కడ చూడండి, 40వ వచనానికి కూడా వస్తే, మర్నాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పు కనుకొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. ఫిలిప్పు బెతనియా వాడు, అనగా ఆంద్రేయ పేతురు అను వారి పట్టణపు కాపరస్తుడు. ఫిలిప్పు నతానియేలును కనుకొని ధర్మశాస్త్రంలోను మోషేయు ప్రవక్తలు ఎవరిని గురించి వ్రాసెనో ఆయనను కనుకొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడైన యేసు అని అతనితో చెప్పెను. ఫిలిప్తో మాట్లాడుతా ఉన్నారు, మేము యేసును కనుక్కున్నాము. మోషే ధర్మశాస్త్రం ప్రకారము రాయబడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన నజరేయుడైన యేసు ప్రభువు. ఆయన మరి మన పాప పరిహార్థ బలి కొరకు రానై ఉన్నటువంటి ఆ దేవుడు, మరి దైవ కుమారుడు అని ధర్మశాస్త్రంలో ఎవరి గురించి వ్రాయబడి ఉన్నదో, మరి ఆయన ద్వారానే పాప విడుదలని, ఆయన ద్వారానే విమోచనని, ఆయన ద్వారానే పరలోకమని మరి రాయబడినటువంటి వ్యక్తిని మేము కనుగొన్నాము. ఆయన ఎవరంటే నజరేయుడైన యేసుక్రీస్తు అని చెప్తా ఉన్నారండి. చెప్పినప్పుడు అందుకు నతానియేలు, నజరేతు నుంచి మంచిది ఏదైనా రాగలదా అని అంటున్నాడండి. నిజంగా ఆయనను ఎవరు నమ్ముతలేరు. అప్పుడే కాదు, మరి అప్పుడు నతానియేలు నమ్మలేదండి. ఇప్పుడు కూడా ప్రభుని నమ్ముతలేరు. ఆయన నీ కోసం, నా కోసము, ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి యొక్క పాపాలను పరిహరించడానికి వచ్చినటువంటి మరి గొర్రెపిల్ల అని చెప్పినప్పుడు కూడా నమ్మలేదు, ఇప్పుడు కూడా నమ్ముతలేరు. మరి అప్పుడు నతానియేలు నమ్మలేదు. మరి ఆయనను చూసిన తర్వాత నమ్ముతాడు కానీ ఆయన చూడకముందు అంటున్నాడు, మరి ఏమంటున్నాడు?
నజరేతు నుంచి మంచిది ఏదైనా రాగలదా అంటున్నాడు. అందరు చాలా మంది అనుకుంటున్నారు, మరి ప్రభువు గురించి అపార్థం చేసుకుంటున్నారు, ప్రభువు గురించి అపహాస్యం చేస్తున్నారు, ప్రభు నీ నా పాపాల కోసం వచ్చాడంటే ఎవడు రమ్మన్నాడు అన్నటువంటి మాటలు పలుకుతున్న వ్యక్తులను చూస్తున్నాం. కానీ ఆయన ఎవరి కోసం వచ్చాడంటే ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ పాప పరిహార్థ బలి చేయడానికి వచ్చాడండి. ఇక్కడ నతానియేలు కూడా నమ్ముతలేడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ నా పాపాలు, మరి చూస్తున్న బిడ్డ ఎవరైనా సరే అందరి పాపాలను పరిహరించడానికి వచ్చినటువంటి గొర్రెపిల్ల అని చెప్పి మనము చూడగలుగుతామండి. నతానియేలు అంటున్నాడు, మంచిదేదైనా రాగలదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడండి. అందుకు నతానియేలు, నజరేతు నుండి మంచిదేదైనా రాగలదని అడగగా, మరి చూడుము, వచ్చి చూడు అని చెప్తున్నాడు. నువ్వు ప్రభు దగ్గరకు వస్తేనే కదా ప్రభు ఏమై ఉన్నాడని తెలవడానికి. నువ్వు ప్రభు దగ్గరికి రాకుండా ఆయన దైవ కుమారుడు కాదు, ఆయన దేవుడు కాదు, ఆయన గొర్రె పిల్లగా ఎవరు రమ్మన్నారు, ఇవన్నీ మాట్లాడే దానికంటే నువ్వు ప్రభు దగ్గరకు వచ్చి ఒకసారి చూస్తే కదండి నీకు తెలిసేది ఆయన ఏమై ఉన్నాడు అని. అందుకే నువ్వు వచ్చి చూడు అని ఫిలిప్పు అంటున్నాడు. నువ్వు వచ్చి చూస్తేనే ప్రభు ఏమై ఉన్నాడో నువ్వు తెలుసుకోగలుగుతావండి అని చెప్పినప్పుడు, చూడండి, యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూసి, ఇదిగో ఇతడు నిజంగా ఇశ్రాయేలు, ఇతని ఏ కపటం లేదని చెప్పెను. చూడండి, ప్రభు సాక్ష్యం చెప్తా ఉన్నాడు నతానియేలు గురించి, ఈయన నిజముగా ఇశ్రాయేలుడు, ఈయన యందు ఏ కపటము లేదు అని చెప్తా ఉన్నాడండి. నన్ను నీవు ఎలాగూ ఎరుగుదువు అని నతానియేలు ఆయనను అడగగా, నువ్వు ఫిలిప్పు పిలవక ముందే నువ్వు అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూశాను అని చెప్తా ఉన్నాడండి. నువ్వు నిజంగా నువ్వు ఎక్కడున్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా, ఏ పాపంలో ఉన్నా, ఏ దోషంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన చూచుచున్న దేవుడండి. ఆయన చూసేటటువంటి దేవుడు. ఇక్కడ చూడండి, నతానియేలు నమ్ముతలేడు. ప్రభు గురించి మాట్లాడితే మంచిది ఏదైనా రాగలదా అని చెప్తున్నప్పుడు ప్రభు అంటున్నాడు, నీవు అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే ఫిలిప్పు నిన్ను పిలవక ముందే నేను నిన్ను చూశాను అంటున్నాడు. ఈరోజు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి కష్టంలో ఉన్నా, ఎలాంటి నష్టంలో ఉన్నా, ఎలాంటి బాధలో ఉన్నా దేవుడు నిన్ను చూచుచున్న దేవుడు. నువ్వు నమ్మకపోయినా నిన్ను చూస్తున్నాడు. నువ్వు ఆయనను దూషించినా చూస్తున్నాడు. నువ్వు ఆయనను హేట్ చేసినా ఆయన చూస్తా ఉన్నాడు. ఆయన చూచుచున్న దేవుడు అండి. ఆయన నమ్మకపోయినా చూస్తా ఉన్నాడండి. ఇక్కడ చూడండి, చూచుచున్న దేవుడు అండి ఆయన అని అన్నప్పుడు ఏమంటున్నాడు? అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని నతానియేలు, బోధకుడా, నువ్వు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు అని ఆయన ఉత్తరం ఇచ్చిండు. యేసు ఎవరంట తెలుసా? ఇక్కడ మాట్లాడుతూ నతానియేలు చెప్తున్నాడు, నువ్వు నిజముగా దేవుని కుమారుడు, ఇశ్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరం ఇచ్చెను. ఆయన ఎవరంట తెలుసా? నీ నా పాపాలను మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల. ఆయన నిజముగా దేవుని కుమారుడు, ఇశ్రాయేలు రాజు అని చెప్తా ఉన్నాడండి. ఇంకా నువ్వు కన్ఫ్యూజ్ కాకు, ఆయన ఏమై ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మరి ఈ వీడియో ద్వారా మీకు ముందు పెట్టానండి. నీవు ఆయన ఎవరంటే నీ నా పాపాలను మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల, మరి ఆయన దైవ కుమారుడు, ఆయన ఇశ్రాయేలు రాజు అని మనం తెలుసుకొని మనం ఆయనకు మహిమకరంగా జీవించాలని, ఆయనని ఎరగాలని, ఆయన దగ్గరకు వస్తేనే నీకు తెలుస్తుంది ఆయన ఏమై ఉన్నాడు. ఆయన దగ్గరకు వచ్చి చూడు, మరి ఆయన రుచి చూసినప్పుడు నువ్వు ఆయనను విడిచిపెట్టవని, మరి ఆయనను కలిగి జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలు.